ఇక కుప్పానికి వద్దాం. కుప్పానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా. అలానే భరత్ వైసీపీ తరఫున పోటీ చేస్తూ ఉన్నారు వైసీపీ అభ్యర్థిగా, అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన. సో ఎవరు విజయావకాశాలు ఏంటి అని చూసినప్పుడు నారా చంద్రబాబు గారు రాజకీయ ప్రస్థానం 1978లో నుంచి స్టార్ట్ అయింది. 1978లో ఆయన చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున అప్పుడు గెలిచారు. తర్వాత 83లో ఓడిపోయారు. 89 నుంచి కుప్పంలో టీడీపీ తరఫున పోటీ చేయడం మొదలెట్టారు. ఇప్పటికి 30 సంవత్సరాలు ఆయన ఓటమి ఎరగకుండా వరుసగా గెలుచుకుంటూ వస్తున్నారు. 30 సంవత్సరాలుగా కుప్పానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఓడించడం అంత ఈజీ కాదు. కాకపోతే భరత్కుండే అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, అక్కడ పెద్దిరెడ్డి ఆయన వెనకాల ఉన్నారు. ఇప్పుడు గతంలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో అంటే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్లో వైసీపీ కొంత పాగా వేయగలిగింది. ఎందుకంటే చాలా దృష్టి పెట్టి కుప్పంలో ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబును ఓడించాల్సిందే అని చెప్పేసి పని కట్టుకొని అక్కడ కుప్పాన్ని చాలా సీరియస్గా తీసుకొని పనిచేసిన తర్వాత అక్కడ కొంత లోకల్ బాడీలో వైసీపీ గెలవగలిగింది. కానీ లోకల్ బాడీలు అంటే సహజంగా అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది. కానీ మెయిన్ ఎలక్షన్స్కి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు భరత్ కావాలన్నప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికే ఓటేసే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు భరత్ గారి మధ్య ఉన్న పోటీలో చంద్రబాబు గారికే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటివరకైతే అక్కడ ఆయన ఓడిపోయింది లేదు, ఓడిపోతారని కూడా నేను అనుకోను. ఖచ్చితంగా కుప్పంలో చంద్రబాబు గారికి అవకాశం ఉంది.